గోంగూర చికెన్ చేసుకునే విధానం, కావాల్సిన ఐటమ్స్: అరకిలో చికెన్, దానికి కావాల్సిన ఐటమ్స్ 100 గ్రాములు గోంగూర, కొత్తిమల్లి కొంచెం తగినంత, టమాటాకాయ 2 టమాటాకాయలు, పచ్చిమిరపకాయ చిన్న చిన్న కాయలు అయ్యి, పెద్ద కాయలు అయితే ఒక 3 సరిపోతుంది, 2 ఎర్రగడ్డలు, తగినంత అల్లము తెల్లగడ్డ పేస్టు, ధనియాలు పౌడర్. ఎలా చేస్తామో తయారు చేసే విధానం చూస్తాం పదండి. గోంగూర 2 స్పూన్లు నూనె, గోంగూర వచ్చి 100 గ్రాములు. ఇది బాగా వేయించుకోవాలి. ఇది వేయించిన తర్వాత అది బాగా వేగి తర్వాత నెక్స్ట్ చూస్తూ ఉండండి. ఇంకా బాగా వేయించుకోవాలి, ఇంకా బాగా వేగాలి. సరే, ఓకే ఓకే. బాగా గడ్డలాగా అయిపోవాలి, ఇది ముద్దలాగా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ చూడండి ఏం చేస్తున్నాను. చెక్క మొగ్గ జీలకర్ర, చికెన్ తగినంత ఎర్రగడ్డలమ్మ, అల్లం తెల్లగడ్డ పేస్టు, టమాటా 2 కాయలు బాగా వేగాలి. ఇది వేగి దాంట్లో ఉండే ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు దాకా బాగా వేగాలి. సారీ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ టమాటాకాయ దీంట్లో బాగా ఉడికిన తర్వాత చికెన్ వేయాలి. లైట్గా పసుపు, ఇంకా బాగా ఉడకాలి. ముక్క ఉడికిన దాకా బాగా వేగనేయాలి. ముక్క ఉడికిందా? ఇంకా ఉడకలా, ఇంకా ఉడకాలి. ఉడికిన ముక్క ఉడికిన తర్వాత గోంగూర దాన్ని వేస్తాం. అంతే గోంగూర
అంతే.
ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. చికెన్ ఉడికింది. ఉడికిన తర్వాత గోంగూర దాంట్లో వేసి బాగా మిక్సింగ్ చేసి బాగా ఉడకాలి. నూనె అంతా పైకి వచ్చిందాక అది అట్లా ఉడికించాలి. ఇప్పుడు ధనియాల పొడి. ఓకే, ఇప్పుడు అట్లా బాగా ఉడికిన దాకా బాగా ఉడకనిచ్చి నూనె అంతా పైకి వస్తుంది. అప్పుడు దాకా బాగా ఉడకాలి చికెన్. ఇలాగా బాగా ఉడకాలి ఫ్రెండ్స్. గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ తిని ఎలా ఉందో చెప్తా. కొత్తిమీర పైన అంతే అయిపోయింది. క్లోజ్.